బా ఈ తుంపర్ లాగే లాగేలాగా లేవు అసలు వర్షం పడుతూనే ఉంది అవుట్డోర్ పెట్టుకున్నాం నాని సారీ రేపు పెట్టుకుందామా షూట్ ఈ ఇంటర్వ్యూ రేపు సాటర్డేగా వేరే మూడ్లో ఉంటాం శనివారం శనివారం రోజు నో టాక్ ఓకే సో గాట్ దట్ సో రేపు శనివారం కాబట్టి ఈ రోజే చేసేద్దాం శుక్రవారం అమ్మా గొడుగులు అంబ్రెల్లాస్ అంబ్రెల్లాస్ నమస్కారం వెల్కమ్ టు సరిపోదా శనివారం యాక్చువల్లీ శనివారం చేసుకోవచ్చు కానీ మేము ఈ రోజే శుక్రవారం చేసుకోవాల్సి వస్తుంది వర్షం పడుతున్నా సరే ఎందుకంటే శనివారం వచ్చిందంటే నాని గారి మూడు మారిపోతుంది సో అందుకని శనివారం ఇంటర్వ్యూ అంటే ఈ సినిమాలోని క్యారెక్టర్ ని బయట కూడా ఎంతగా జీవిస్తున్నారు అంటే ఆ టైటిల్ కి తగ్గట్టుగానే శనివారం ఇస్ నో ఇంటర్వ్యూస్ డే గుర్తుపెట్టుకోండి అందరూ కానీ హాయ్ అండి సూర్య గారు సూర్య గారు వన్ ఆఫ్ ద ఫెంటాస్టిక్ వర్సటైల్ యాక్టర్స్ ఆఫ్ సినిమా ఇంకా నేను ఇండియన్ సినిమా హాలీవుడ్ సినిమా చెప్పట్లేదు మానేసాం ఒకప్పుడు తెలుగు సినిమా తమిళ సినిమా అని చెప్పేవాళ్ళం ఇప్పుడు ఒకటే అయిపోయింది అలాగే ఆదితి బాలన్ గారు మిమ్మల్ని ఫస్ట్ టైం కలుస్తున్నాను అరువి సినిమా చూసాము చాలా బాగా చేశారు అంటే ఇక్కడ కూడా కూడా తెలుగులో ఇట్స్ వన్ ఆఫ్ ద పాపులర్ మూవీస్ ఇప్పుడు ప్రొడక్షన్స్ అనేది మీ హోమ్ యా అండ్ ఓజీ రెండు మూవీస్ బిగ్ మూవీస్ చేస్తూ ఉన్నారు సో హౌ డస్ ఇట్ ఫీల్ యాక్టెడ్ విత్ ద డెప్యూటీ సిఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యాక్చువల్లీ నేను లాస్ట్ ఇయర్ సార్తో వర్క్ చేసేటప్పుడు ఈ డెప్యూటీ విత్ అన్నాను బట్ ఆఫ్ కోర్స్ ఇది ఇట్స్ అ బ్లెస్సింగ్ ఫర్ మీ టు బి పార్ట్ ఆఫ్ ఓజీ వెరీ నైస్ వర్కింగ్ విత్ సర్ సో అండ్ హోమ్ బ్యానర్ ఏం కాదు ఐ మీన్ ఐ న్ నో దే లైక్ మీ దట్ సె ప్రాబ్లీరల్ అవ్వడానికి ఇంకో క్వశ్చన్ అడుగుతాను నాని గారు నాని గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఆన్ ద సెట్స్ ఉరేయానాతంమాదడి సిం ఘకఴ్హభిరిగా కలం Анд taper ut welche ఎద్ తినారిటి్పర్ఱిక్రింసటా అంల చెంయేవ్నధో నుాయో త్రసింతింసపింర్కం ఘ్రాహత్ర్బి఩ బోత్ ఆర్ వెరీ పీపుల్ సో హార్టీ కంగ్రాచులేషన్ ఐ డోంట్ నో ఇఫ్ పవన్ సార్ పాలిటిక్స్ కదా ఓ సో దట్స్ ద డిఫరెన్స్ అది ఇందాక నాని గారు చెప్పింది లైక్ మ్యాడ్ అబౌట్ సినిమా అసలే నాకు టిక్క దానికి ఉంది ఒక లక్క ఇక్కడ కూడా సేమ్ టిక్కే యా టిక్క సినిమా మీద సినిమా మీద కళ్యాణ్ గారికి ఐ థింక్ ఇట్స్ యా కరెక్ట్ నో యా डेफिनेटली ఇట్ ఇస్ ఐ థింక్ ఇట్స్ హిస్ మెయిన్ ఏమంటారు Uh, his passion his is passion. towards uh, yeah. I think people and politics. So it's always yeah. been that. And he, uh, acting and all that I think was the రూట్ కరెక్ట్ సారీ కరెక్ట్ కరెక్ట్ సో ప్రియాంక హార్టీ కంగ్రాజులేషన్స్ రెండు బ్యూటిఫుల్ ఫిల్మ్స్ చేస్తూ ఉన్నారు సూపర్ సక్సెస్ టు యూస్ అవును యాప్ సౌండ్ సో నాని గారు మీరు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఎంచుకుంటూ ఉన్నారు వెదర్ ఇట్ కుడ్ బి దసరా అండ్ ఆ దసరాకి వచ్చినటువంటి ఆ కంప్లీట్ ఏదైతే హీట్ మెల్లిగా హైనానతో ఒక చల్లదనాన్ని తీసుకొని వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఒకసారి వత్రకమైన హీట్ నాట్ నోన్ ఫర్ దిస్ కదా ఎలా ఇది కుదిరింది అవనా ఇయర్ ఆఫ్టర్ ఇయర్ ఆఫ్టర్ ఆగస్ట్ 29 ఎక్కడ దాచావు ఇది కదా ఒరిజినల్ వివేకాత్రే అన్న ఓకే ఐ థింక్ ఐ కే వివేకాత్రేయ గురించి తెలిసిన సినిమా ఇది ఓకే అంటే గాట్ టు టు నో అబౌట్ అబౌట్ నాట్ నాట్ ఆడియన్స్ వివేకాత్రేయ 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 గురించి తనకి తెలిసిన సినిమా ఇందులో షేడ్ షేడ్ కూడా ఉందా ఏమైనా సినిమానే అంతే కదా ఓ నేను నేను నా జానర్ సినిమాలు చేస్తున్నాను ఎంత ఎంతకాలం అని డౌట్ వస్తున్నా తన ప్రాపర్ తన ఐ థింక్ యాక్షన్ కానీ దీన్ని ఈ మూడ్ని ఫుల్గా ఎంజాయ్ చేశాడు అండ్ వివేక్ వివేక్ చేయడం వల్ల ఏంటంటే యాక్షన్కి ఒక కొత్త టోన్ ఒక కొత్త మూడ్ ఇన్ జనరల్గా మనం యాక్షన్ ఫిల్మ్స్ ఇప్పుడు యాక్షన్ ఫిల్మ్స్ చూసొచ్చి నేను యాక్షన్ ఫిల్మ్స్ చేస్తానని చేసే డైరెక్టర్స్కి తెలియకుండా ఒక ఇంతకు ముందు చూసిన యాక్షన్తో ఫెమిలియారిటీ ఉంటుంది యాక్షన్ సినిమాలు చేద్దామని రాలా వివేక్ ఆ మంచి కథలు చెప్దామని మంచి స్టోరీస్ చెప్దామని వచ్చాడు తను యాక్షన్ ఎక్స్ప్లోర్ చేస్తే అది ఎంత కొత్తగా వస్తుంది అనడానికి సరిపోదా ఎగ్జాంపుల్ సూపర్ అయితే ఇందాక తాను అందులో టూ షేడ్స్ ఉన్నాయి అంటే నాకు ఇది డ్యూయల్ క్యారెక్టర్ ఏమో అని డౌట్ వచ్చింది జనాలకు కూడా చాలా మందికి మీదే మీ టూ షేడ్స్ అంటే నా సాటర్డే సండే టు ఫ్రైడే అది చెప్పొచ్చా నేను చెప్పొచ్చా చెప్పొచ్చా ఓకే నేను చెప్తాను ఎందుకంటే ఖుషీలో ముందే మనం స్టోరీ చెప్పి స్టార్ట్ చేసాం కదా క్లైమాక్స్ చెప్పి అలాగే సరిపోదా శనివారంలో కూడా నేను ఆ స్టోరీ ఏందని నేనే చెప్తాను బాబు ఉన్నారు బాబుకి అమ్మ బాబు కొంచెం చాలా యాంగ్రీ బాబు సో అమ్మ ఏం చేశారంటే నా అని చెప్ప చెప్పడానికి ట్రై చేస్తే చెప్తే విన్నాడు అందువల్ల ఏం చేశారంటే సరి వారంలో సెవెన్ డేస్ ఉంది సో ఒక్కరోజు మాత్రం కోపపడు మిధాన్ రోజులో కాముక ఉండు అని కొంచెం ట్రిక్గా చెప్పారు చేశారు సో ఫార్ అ రీజన్ ఈ చూస్ట్ సాటర్డే శనివారం చూస్ చేశారు సో ఇది ఆత్రేయ గారు ఇది చెప్పేంటేనే వివేక్గాత్రే గారు చెప్పారు అంటేనే నాకు కొంచెం అది కొంచెం కొత్తగా అనిపించింది నేను ఎలా అనుకుంటానంటే సో హీరో ఏమైపోతున్నారంటే సండే టు ఫ్రైడే ఆయన మాణికం సాటర్డే మాత్రం భాష ఇదే ఇదే సరిపోదా శనివారం కథానికి గుట్టు చెప్పాలంటే ఇదిలో మాణిక్యం ఇరుకు భాష సో ఆ పాయింట్ నాకు చాలా కొత్తగా ఫ్రెష్ థాట్లా అనిపించింది వావ్ So something nice audience <laughs> <laughs> correct देफने so, देफने पुराने देफने में उसे बेहली ఇప్పుడు దీనికేమో కొంచెం ఇంగ్లీష్ నెక్స్ట్ బట్కి వేరే లాంగ్వేజెస్ కూడా కొంచెం ఇలాగే మాకు అలవాటు చేస్తూ చైనీస్ జాపనీస్ ఇటాలియన్ అలా ఐ డోంట్ నో బెంగాలీ రి యు నో బెంగాలీ రాయ్ లిటిల్ లిటిల్ వాట్ హి లెఫ్ట్ రైట్ సెంటర్ నానిగారు ఒక సి ఇప్పుడు నాకో స్టోరీ నా నాతో అప్రూవ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ నేను స్టోరీ ఇక్కడ నాకో సేఫ్టీ ఒకటి నాని గారు ఓకే చేశారంటే తప్పకుండా దానిలో మినిమం గ్యారెంటీ ఉంది అంటే ఆడియన్స్ కి కూడా నాని గారి మీద ఉండే కాన్ఫిడెన్స్ అది సో నాకు నాకు ఇది వింటే వింటే హాఫ్ గ్యారెంటీ కథ విని సూర్య గారు ఓకే అన్నారంటే అది మిగతా గ్యారెంటీ అండ్ అలాగే ఆదితి వెల్కమ్ భద్ర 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 ప్లే చేస్తున్నారు సో భద్ర క్యారెక్టర్ ది పోస్టర్ మేము చూసాము వి డోంట్ నో మచ్ అబౌట్ ఇట్ సో మాకేమైనా యూనిక్నెస్ ఆఫ్ ద క్యారెక్టర్ చెప్తారా Tousliens tā ఔనతస కూ కേ ంలి ంక కేత ఇ పి పి ందొ మండితట్న సె నా ఔనా ందొ

మిమ్మల్ని ఎవరైతే కాంట్ డౌన్ చేసారో ఇప్పటి వరకు రియల్ లైఫ్ లో వాళ్ళందరూ సినిమా చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు లాంగ్వేజ్ they were all so supportive. Yeah. and nani garu is a sweetheart. very humble. very helpful. we had a lot of conversation about work. s. j. surya sir, i've been a fan since kushi. Mm -hmm. but i never got to work with him. Yeah. <laughs> i only got his blessings. there was <laughs> one scene where i got his blessings. that's oh. all i got. <laughs> yeah. okay. and uh, priyanka, this is my second film. like i did captain miller with her. Mm. tiny role. so i think it will be a lucky charm for me. like how mm -hmm. people have. హీరోస్ ఐ థింక్ విల్ సూపర్ సో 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 ఈ బిగ్గెస్ట్ ఫేస్ ఆఫ్ ఆఫ్ అని చూసాము దానికి ప్రిపరేషన్ మాకు ఇన్ ద టీజర్ దట్ వి సా ఇట్ గోయింగ్ టు కొంచెం కొత్తదనం దొరికింది కదా అందరూ ఇప్పుడు ఇప్పుడు ఏ సక్సెస్ మూవీ తీసినా ఈవెన్ ఏదైనా అది భాషా మోడ్లోనే ఉంటుంది బాగుబులి కూడా అక్కడ వెళ్ళారంటే ఒక నగర్వలం నగర్వలం ఊరు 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 కాదా నగర్వలం అంటే ఇక్కడ ఏం చెప్తారు అక్కడ మాణిక్యంలాగే వెళ్తున్నారు అక్కడ భాష ఈ భాషా స్టోర్లు ఎన్నో భాషా స్టోర్లు వచ్చింది దాంట్లో ఒక కొత్తతనం నచ్చినట్టు ఇప్పుడు వచ్చింది కొంచెం ఫ్రెష్ ఫ్రెష్ ఫీలింగ్లో వచ్చింది కదా అదే ఈ మూవీకి ఫస్ట్ బేస్ అదే ఫస్ట్ ఇంట్రెస్టింగ్ బేస్ అది సార్కు పర్ఫెక్ట్ గా సూట్ అయినట్టు ఉంది ఎందుకంటే ఆయన ఎవరు పెట్టారో ఫస్ట్ ఫస్ట్ మీకు న్యాచురల్ స్టార్ని ఎవరు ఎవరు ఇచ్చారని తెలియలేదు చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నారు అది మాత్రం గ్యారంటీ సినిమా మొత్తము ఆ కోపం మీద బేస్ అవుతుంది కదా ఆ శనివారం అనే కోపం అంటే అందరికీ అన్ని నవరసాలు మన లైఫ్లో ఒక భాగమే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది సో కోపం వచ్చినప్పుడు మీ రియాక్షన్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం అనుకుంటున్నాను ముందు మన నాని గారితోనే మొదలు పెడదాం ఈ కోపం నాకు యాక్చువల్లీ నాకు వివేక్ వచ్చి ఫస్ట్ సరిపోతుంది మనం ఐడియా చెప్పినప్పుడు నేనే ఆలోచిస్తే చాలా కరెక్ట్ అనిపించింది ఎందుకంటే చాలా సార్లు కోపం ఏమవుతుందంటే ఐ ఫీల్ మన మన సార్లు మన కోపంలో తొమ్మిది సార్లు జస్టిఫైడ్ కాదు కరెక్ట్ కోపం ఇస్ చాలా ఇన్స్టెంట్గా అలా వచ్చే ఒక కోపం కోపం ఎప్పుడు కూడా ఇప్పుడు మీకు మీకేదో ఒక ఒక మీరేదో ఒక ఫంక్షన్ చేస్తున్నప్పుడు మీకు వాళ్ళు ఏదో అటు ఇటు కన్ఫ్యూజ్ చేస్తారనుకోండి మీకు కోపం వస్తుంది బట్ ఆ కోపం మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు ఉంటుందా కొంచెం తగ్గుతుంది ఇంకొక ఫోర్ డేస్ తర్వాత ఇంకో మీరు త్రీ ఈవెంట్స్ చేసేటప్పుడు అసలు గుర్తుంటుందా గుర్తుండదు బట్ కోపం ఏంటంటే మనం అప్పటికప్పుడు గా రియాక్ట్ అయిపోతాం చాలా సార్లు అండ్ ఆ రియాక్షన్ వెనక్కి తీసుకోలేము కరెక్ట్ ఇప్పుడు మీరు ఏదో అన్నారని నేను తిరిగి మిమ్మల్ని అనేస్తాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నది కరెక్ట్ అని నాకు తర్వాత అనిపిస్తే బట్ నేను మిమ్మల్ని తిరిగి అన్నది నేను వెనక్కి తీసుకోలేదు మాట కోపంని కనుక కోపాన్ని కోపం మంచిది కోపం ఉండాలి కానీ కోపం అనలైజ్ చేసుకోగలిగే టైం ఉంటే ఆ కోపం చాలా చాలా పర్పస్ఫుల్ గా మారుతుంది సో ఎప్పుడైతే కోపానికి ఒక రోజే పెట్టుకున్నాడో ఆలోచించుకునే టైం వచ్చింది ఏది నిజమైన కోపం ఏది నిజమైన కోపం కాదు అని సో ఐ థాట్ దట్ ఐడియా ఇట్ సెల్ఫ్ వాట్ ఆల్సో ఇన్ అే మన గురించి మనం తెలుసుకునే ఒక అవును కదా నిజమే కదా రియాక్ట్ మన నిజంగా మనకు కూడా ఒక రోజు సరే ఈరోజు ఈ రోజు ఇలా కోపం వచ్చింది అనుకుందా నాకు ఎవరి మీద నేను ఒక రోజు కోసం ఆ వీకెండ్ వరకు ఆగి కోపం ఇంకా ఉందా లేదా అని చెక్ చేసుకొని అప్పుడు రియాక్ట్ అవుదామని నేను ఫిక్స్ అయితే ఐ థింక్ లైఫ్లో సగం నాన్ సెన్స్ అయిపోతుంది సగం అన్నెసెసరీ విషయాల మీద రియాక్ట్ అవ్వడం కట్టయిపోతుంది అండ్ ఇంత మంచి ఫిలాసఫీ ఉంది బట్ దాన్ని పెట్టుకొని ఒక మంచి ఒక యూనో ఎంటర్టైనర్ విత్ అబ్సల్యూట్ యాక్షన్ డిజైన్ చేసినప్పుడు ఇట్ వాస్ వెరీ వెరీ ఎక్సైటింగ్ కాకపోతే ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పింది నాన్నగారు ఆ రియాక్షన్ చేసుకుని శనివారం వరకు హోల్డ్ చేయడం పక్కన పెట్టండి ఆ సెకండ్ లోనే పెట్టేస్తుంది కష్టం అసలు మనం ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం ఇప్పుడు అంటే ఇన్స్టెంట్ గా అన్ని రియాక్షన్స్ మనం చేసేసి ఒక్కోసారి అరే ఎందు పెట్టాం మనం ఇది అన్న తర్వాత ఫీల్ అవుతాం కానీ మళ్ళీ అది బయట చెప్పుకోవడానికి నామోషిగా కూడా ఉంటదన్నమాట అవును అవుతాం అవన్న వాళ్ళు కూడా ఉంటారు ఎప్పటికీ బట్ సపోర్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు తప్పని తెలిసినా సరే అన్ని రకాల మనుషులు ఉంటారు బట్ ఐ ఫీల్ దిస్ ఇస్ A NICE థాట్ ఇది గనక సటిల్ గా సినిమా చూస్తున్నప్పుడు కొంతమందికి గనక రీచ్ అయితే ఐ థింక్ ఇట్ విల్ బి A బ్యూటిఫుల్ థింగ్ ఫర్ ద ఫిల్మ్ ప్రియాంక సెట్ లో కోపం వస్తే ఏం చేస్తుంది ఇంట్లో కోపం వస్తే ఏం చేస్తుంది రిసి మనం డిఫరెంట్ గా బిహేవ్ చేస్తాం నేనైతే ఐఎమ్ డిఫరెంట్ బికాజ్ దేర్ ఆర్ పీపుల్ అరౌండ్ అండ్ ఆల్ ఐ కాంట్ బి సో వెరీ ఫ్రీ ఇట్లా ఉండలేను కదా నేను సో అట్లా నా నాకు కూడా కోపం తక్కువ వస్తుంది వస్తే ఐ విల్ షో బట్ ఫర్ ఇఫ్ ఇట్ ఇస్ రీజనబుల్ అదర్వైజ్ ఐల్ విల్ జస్ట్ కీప్ ఇట్ ఓకే ప్లీజ్ ఎందుకంటే నాకు రెండవది మూవీ ఇది అక్కడ నాని గారిలో అక్కడ శివార్జీన్ గారు ఉన్నారు కదా అక్కడ శివార్జిన్ గారితో కలిపి డాన్ మూవీలు వచ్చేస్తారు అక్కడ కూడా నాతోనే పని ఆ అమ్మాయికి ఇక్కడ కూడా అలాగే ఓకేనా సో అది ఒక సక్సెస్ కాంబినేషన్ ఉంది సో బాగా జరిగిందంటే ఫేస్ ఇలా ఉంటుంది ఏదైనా కో వచ్చిందంటే మాక్సిమం తెలిసింది కదా కోపం ఇప్పుడు మామూలుగా కోపంలో ఉంది అనుకోండి ఇప్పుడు ప్రాబ్లం ఏదో ఉంది నథింగ్ ఎలా ఉంటుందంటే అది మనం చెప్పాలి అంటే తను చెప్పదు ఏమైంది అన్న అనుకో ఏమైందో చెప్పదు మనం అడిగామనుకోండి అదా ఆ ప్రాబ్లం అంటే యా అని అప్పుడు స్టార్ట్ వస్తుంది ఎంటర్ ద రింగ్

ఐ హీన్ వెన్ దే సే రోలింగ్ అండ్ డోంట్ సే యాక్షన్ ఓన్లీ ఆయన ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే యాక్షన్ అనగానే మూడ్ లోకి వస్తాం దెన్ వి స్టార్ట్ పర్ఫార్మింగ్

ఇలా ఇది కాదు సమ్ టైమ్స్ ఏం జరుగుతుందంటే గెట్ ఏ అంత అక్కడ పెట్టు ఇది ఇక్కడ పెట్టు ఆ సెట్ దెన్ ఫైట్ ఫ్రమ్ హండ్రెడ్ టు ఐ కమ్ టు ట్వంటీ దెన్ గో అన్నారు గో అన్నప్పుడు ఇక్కడే ఫైట్ మాస్టర్ గో అన్నారు గో అన్నప్పుడు నేను ఫార్టీలో ఉన్నాను

యా యా ఇపుడు డిజిటల్ కదా టైం తీసుకునే చక్కగా గెట్ సెట్ అప్పుడు అంటే ఫిల్మ్ కదా ఫాస్ట్ గా ఇమిడియేట్ గా క్లాప్ ఇన్ యాక్షన్ అంతే సో ఇది వాళ్ళు చెప్పినటువంటి కోపం అంతేనా సార్ లేకపోతే మీరు ఇంకేదైనా ప్రాసెస్ చేసుకుంటారా దాని కోపానికి ముందు ఎక్కువ కోవమును చాలా ముందు చాలా కోపం మీకు ఎలా తెలుసు సరే చెప్పాలి అడిగారు ముందు ఎలా ఇప్పుడు అడుగుతున్నారా అలాగే అడిగారు మీరు కోపం రాదు సార్ ఇప్పుడు మనం ఒక టైంలో చాలా కోపపడుతాను బట్ అన్ని పనికే అది అంతే అదే అదే మరి టూ వర్క్ లో పర్ఫెక్ట్ గా ఉండాలి అది అది అసలు ఛాన్స్ లేదు Mm. Hey, nee, no, no, kaupan no, kaupan no, I huh? with with in the scene are, in the no, ah. oh, no, no, so no I does. am very short tempered but I control it How How do you control? Tell How do I show control? how do you show it? I go off to the caravan and I will cry That's what I do But I am very very short tempered in person అది కొంచెం కాంప్లికేటెడ్ సెట్అప్స్ లోకి వెళ్ళట్లేదు సో హ్యాట్ బట్ షీ విల్ నాట్ ఈవెన్ టెల్ దట్ ఇట్ ఈస్ బాధరింగ్ హర్ సో మచ్ తన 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 కోపమే శత్రువు శాంతమే మనకి శ్రీరామ రక్ష అని చెప్పారు మనకి అయితే ఈ శాంతం మిగిలిన అన్ని పాటించి శనివారం మాత్రం దాన్ని కోపాన్ని బయటకు తీసుకొని కోపమే ఆ రోజు రీజనబుల్ కోపం ఓకే ఓకే

బాబుని తీసుకొచ్చి ఇక్కడ చూపించి వెళ్తున్నారు ఇంటికి వెళ్ళలేదు అండ్ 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 ఫైవ్ ఫైవ్ సిక్స్ మంత్స్ ఓల్డ్ వాడు పిల్లడు కరెక్ట్ షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు పుట్టాడు మేము మేము మ్యారథాన్లో షూటింగ్లో ఉన్నాం నిద్ర లేవు కాన్స్టెంట్గా ఇప్పుడు ఏమో మన రిలీజ్ డేట్ని క్యాచ్ చేయడానికి అసలు పోస్ట్ ప్రొడక్షన్ కూడా నిద్ర లేకుండా నాకు ఒకరోజు సడన్గా కలిక్ మంది ఒకరోజు షూటింగ్కి వచ్చి ఎలా ఉన్నాడు అకీరా వాడి పేరు ఓకే క్యాజువల్గా ఎలా ఉన్నాడు అకీరా అని అడిగాను బాగున్నాడు బాగున్నాడు సార్ నన్ను చూస్తే ఏడుస్తున్నాడు సార్ నా దగ్గర రాక్కలేదు అన్నాడు క్యాజువల్గా చెప్పాడు బట్ నాకు నాకు అది ఒక నాలుగు రోజులు ఇట్ వాజ్ లైక్ క్రషింగ్ మై హెడ్ అనమాట

ఆయన ఒక రోజు షూటింగ్ స్పాట్ కి వచ్చారు సార్ నేను మూవీ చూసాను సార్ చాలా ఛార్జ్ అయిపోయాను డెఫినెట్ గా నేను జస్టిస్ చేస్తాను సార్ అన్నారు సో సూపర్ అండి విషింగ్ యు ఆల్ సూపర్ సక్సెస్ వెయిటింగ్ ఫర్ ఆగస్ట్ 29 మళ్ళీ మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కలుద్దాం మీరు ఇప్పుడే డేట్ బ్లాక్ చేసేసారు అంటే